Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము.
మల్దకల్ మండలము, గద్వాల్ జిల్లాలో మద్దెలబండ అనే గ్రామంలో
ఓకే. హుహు.
12 మంది సేవకులు సువార్త కొరకు వెళ్తే
ఓకే.
ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది అన్య మతస్థులు వచ్చినటువంటి 12 మందిని వాళ్ళని కొడుతూ తిడుతూ మరి ఊరి చివరి వరకు కూడా వారిని వెళ్ళగొట్టడం జరిగింది.
ఆహా! ఓకే. ఓకే. ఆహాహా! ఓకే.
తర్వాత గ్రామంలో సర్కిల్లో ఉన్నటువంటి ఒక చౌరస్తలో, అంబేద్కర్ చౌరస్తా అంటారు దాన్ని, ఆ చౌరస్తలో మద్దెలబండ,
ఓకే. గ్రామం పేరేంటి బ్రదర్? మద్దెలబండ. ఏ డిస్ట్రిక్ట్‌లో? గద్వాల్ డిస్ట్రిక్ట్‌లోనే వస్తుంది.
ఇది గద్వాల్ డిస్టిక్ అన్న, మా మల్దకల్ మండలం
మండలం? ఓకే. ఆహా!
మద్దెలబండ అనే గ్రామంలో ఈ సంఘటన జరిగింది.
ఆహాహా! Okay.
ఇది బుధవారం అనగా మనకు డేట్ వచ్చేసి జూలై నెల 30 తారీఖు జరిగింది అనేది,
ఓకే. Okay. July 30th. Okay. ఆహా!
30 తారీఖు జరిగింది. అందరూ కూడా 12 మందిని కూడా వాళ్ళు కొట్టారు. కొట్టడమే కాదు, వాళ్ళ దగ్గర ఉన్న బైబిల్స్ ను, తర్వాత ప్రింటెడ్ లిటరేచర్ ఉంది వాళ్ళ దగ్గర, దాన్ని కూడా బైబిల్ లిటరేచర్ కూడా వాళ్ళు తగలబెట్టారు.
ఓకే. ఆహా! ఓకే.
అవి వీడియో రికార్డ్స్ కూడా అయినాయి, మన దగ్గర ఉన్నాయి, మీకు పంపిస్తాను.
అంటే కంప్లీట్‌గా తగలబెట్టేశారా?
మొత్తం బైబిల్స్, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్స్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కరపత్రికలు కూడా తగలబెట్టారు, సెల్ ఫోన్ తో సహా,
సెల్ ఫోన్‌తో సహా. ఓకే. ఓకే. ఆహా!
తగలబెట్టారు.
ఆహా!
ఇది చాలా చింతించదగ్గ విషయం. చాలా సందర్భాల్లో మందలించి వెళ్ళగొట్టేటువంటి వాళ్ళను చూసినాం, కానీ వారి కరపత్రికలను తర్వాత ఫోన్ తీసుకొని కూడా దాంట్లో నిప్పులు వేయడం కూడా ఇది చాలా చింతించదగ్గ విషయం.
ఓకే. అవును. అవును.
బైబిల్స్ అయితే దారుణంగా కాళ్ళతో తొక్కి
అబ్బా! ఆ!
దానికి టాయిలెట్స్ కూడా చేశారు, బైబిల్స్ మీద టాయిలెట్స్ చేశారు.
అరే! అవునా? అంత అంత దిగజారిపోయిన పనులు చేశారా వీళ్ళు?
చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ మాటలు చెప్పుకోవడానికి మనకు సిగ్గు అనిపిస్తుంది, కానీ అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి 12 మంది ఎదుర్కొన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఆ టైంలో ఎవ్వరు కూడా వాళ్ళని అక్కడ అడ్డుపడిన వాళ్ళు లేరు, అక్కడ వాళ్ళని సహాయం చేసి వాళ్ళని కాపాడిన వాళ్ళు ఎవరు కూడా లేరు.
ఆహా! ఓకే. ఆ!
వాళ్ళలో ఒక వ్యక్తి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు.
ఓకే.
ఆరోగ్యం సరిగా లేదు ఆయనకు.
ఆ! ఓకే.
ఆయనకు వాస్తవానికి చెప్పాలంటే సివియర్ కండిషన్. ఆయన బ్రెయిన్ లో చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎలీషా ఆయన పేరు, ఆయన తల మీద రాడ్లతో కొట్టారు.
హుహు. హుహు. ఓకే. అబ్బా! ఆ! ఏమైనా ఫోటోస్ ఉన్నాయా బ్రదర్ మీ దగ్గర ఆయనది?
ఉన్నాయి సార్, నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, నేను మీకు పంపిస్తాను.
షూర్. షూర్. ఆహా!
కాదు బ్రదర్, ఇప్పుడు ఎవరైతే ఆ పని చేశారు కదా, మీకు వాళ్ళు తెలుసా?
ఎలీషా
వాళ్ళు ఎలా ఉంటారు, ఏ విధంగా ఉంటారు, ఎక్కడ ఉంటారు అనేది?
తెలుసు సార్, వాళ్ళందరూ కూడా అదే గ్రామస్తులే.
ఆహా.
మధ్యల గ్రామం బండ అనేటువంటి గ్రామం నుంచి ఉన్నటువంటి వాళ్ళే.
ఓకే.
వాళ్ళ పేర్లు కూడా నేను చదువుతాను మీకు. వాళ్ళని ఐడెంటిఫై చేశాము, వాళ్ళ పేర్లు కూడా మనకు తెలుసు.
ఆహా. ఓకే.
వాళ్ళ పేర్లు కూడా మేము చదివితే 12 మంది, వాళ్ళు కూడా 12 మంది ఉన్నారు అక్కడ.
ఆహా. ఓకే. ఓకే.
అది ఒక మొత్త తిరుమలేష్ అనేటువంటి ఒక వ్యక్తి,
ఓకే.
తర్వాత మధు అనేటువంటి ఒక వ్యక్తి, విజయ్ అనేటువంటి మరో వ్యక్తి,
ఓకే.
ఎర్రన్న గౌడ్ అనేటువంటి మరో వ్యక్తి,
ఆహా.
రాజశేఖర్ కుమార్ అనేటువంటి మరొక వ్యక్తి,
ఓకే.
రాజశేఖర్ కుమ్మరి ఆయన ఒక ఆయన, తర్వాత బుడ్డ శంకర్ అనేటువంటి ఆయన, తర్వాత నాగేష్ అనేటువంటి మరొక వ్యక్తి,
కుమ్మరి. ఓకే. ఓకే.
పరశురాములు అనేటువంటి మరొక వ్యక్తి,
ఆహాహా. ఓకే.
తర్వాత తిమ్మప్ప అనేటువంటి మరొక వ్యక్తి, మరొక పరశురాముడు అనేటువంటి మరో పరశురాముడు ఉన్నాడు రెండో ఆయన, వీరేష్ అనేటువంటి వ్యక్తి, మళ్ళీ విజయ్ అనేటువంటి మరొక వ్యక్తి.
ఓకే. ఓకే.
12 మంది దాదాపుగా 12 మంది, 12 మందిని తరిమి తరిమి కొట్టారు సార్.
ఓకే. 12 మంది కాదు బ్రదర్, సరే ఓకే. మనమైతే అంటే మనం సువార్త సేవ చేస్తున్నాము, మనలను తిట్టారు, కొట్టారు, వెళ్ళకొట్టారు, సరే ఈడ వరకు ఓకే, మనం అర్థం చేసుకోగలుగుతాం. కానీ బైబిల్ని కాల్చడము, దాని మీద టాయిలెట్ పోయడము, మరి మీరు ఇలాంటి విషయాల్లో అతను వాళ్ళ పైన కేసు వేసినప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు రియాక్షన్ ఎట్లుండే బ్రదర్ అసలు?
సార్ మేము ఈ బాధను మేము ఎవ్వరికి కూడా వర్ణించలేము, వర్ణించేదానికంటే ఎక్కువ సార్ మేము అనుభవించినాము.
ఆహా.
12 మందిని తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కూర్చున్నాం సార్.
ఓకే.
దెబ్బలు తిన్న వాళ్ళను. ఒక ఆయన కాళ్లకు గాయం, రక్తం కారుతున్నా కూడా మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి పొద్దున్న నుంచి రాత్రి 10 గంటల వరకు కూర్చున్నాం సార్.
ఆ మండలంలో ఉన్న పోలీసు వాళ్ళ దగ్గర.
పోలీస్ స్టేషన్, మండల పోలీస్ పరిధి.
ఓకే.
ఆయన ఎవరు మనకు చెప్పాలంటే మనల్ని పట్టించుకోలేదు. పైగా పోతే ఎవరెవరినో లీడర్లని ఆయనే పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారే పిలిపించి
ఆహా.
వాళ్ళే ఇనిషియేట్ చేసి తీసుకుని వాళ్ళే మన దగ్గర పంచాయతీ చేసుకోవాలా, ఇది రాజీ పడాలా, ఇది కేసులు చేసే పని కాదు, ఇది మామూలే, తన్నులు తినడం మామూలే, మీరు తన్నించుకోవడం కూడా మామూలే అనేటువంటి భాష వాళ్ళు వాడినప్పుడు మా గుండె అనేది చిట్టిపోయింది. మేము చెప్పలేము, మా కన్నీళ్ళు తప్ప మా దగ్గర ఏమి లేవు ఆ సమయంలో.
అంటే మనిషి ఎక్కడ గాయపడి రక్తంతో ఉన్నా కూడా కంప్లీట్ గా ఆ గాయాలు కనిపిస్తున్నా కూడా ఈ విధంగానే అతను మీరు తన్నులు తినడం తప్పేం లేదు అన్నట్టు మాట్లాడారు వాళ్ళు.
ఆ 12 మంది మీరు తన్నులు తినాల్సిందే, వాళ్ళు తన్నంత మాత్రం అది తప్పు కాదు, వాళ్ళు కరెక్ట్ పని చేశారు.
ఎవరు అక్కడ ఉన్న ఎస్ఐ మాట్లాడుతున్నాడు ఆ మాట?
ఎస్ఐ గారు వాళ్ళ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి కొంతమంది, మీకు బుద్ధి లేదు, మీరు ఇంకా ఎక్కువ తన్నేది ఉండే, మీరు ప్రాణాలతో బయటపడ్డారు, అది కూడా జరిగేది లేకుండే అనేటువంటి మాట.
ఆహా. అబ్బో
మరి సబ్ ఇన్స్పెక్టర్ సురేష్ గౌడ్ ఆయన పేరు. Such a bad words that we heard from him.
ఆహా, ఓకే.
మా మనసు అంతా గాయపడ్డది సార్. అయినప్పటికీ కూడా మేము బాధపడి అక్కడే కూర్చొని 10 గంటల వరకు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు సార్, రాత్రి 10 గంటల వరకు.
నైట్ 10 వరకు కంప్లైంట్ ఇచ్చేటోళ్ళకు నైట్ 10 వరకు కూర్చోబెట్టారు.
అప్పుడు 10 వరకు కూర్చోబెట్టారు సార్. రాత్రి 10 గంటల వరకు మాకు వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బంది, అక్కడ దెబ్బలు తిన్నది ఒకైతే, మేము ఇక్కడ పడ్డ కష్టము ఇంకా ఎక్కువ సార్. ఉదయం 8:30 నుంచి చూడండి,
ఆహా.
ఉదయం 8:30 నుంచి మేము పోలీస్ స్టేషన్ పోతే, ఉదయమే జరిగింది ఇదంతా విషయము.
ఓకే.
ఉదయం 8:30కి పోలీస్ స్టేషన్ పోతే 8:30 నుంచి రాత్రి 10 గంటల వరకు మేము వాళ్ళ దగ్గర పడిన ఇబ్బంది కంటే పోలీస్ స్టేషన్లోనే ఎక్కువ ఇబ్బంది పడ్డాం.
ఓకే.
మనకు సహాయం చేసేటువంటి అధికారులు ఎవరు కనిపించలేదు మనకు.
అవును అవును.
ఈ 12 మంది మీద 10 గంటలకు ఆయన 298, 299, 106, 196, 155, 115 అనేటువంటి సెక్షన్ల కింద కేసు కట్టింది సార్.
వాళ్ళు ఆహా.
మళ్ళీ వాళ్ళు మనం ఏది చెప్పినా వాళ్ళు వినరు సార్. వాళ్ళు చెప్పిన కేసులే, వాళ్ళు పెట్టిన సెక్షన్స్ తప్ప మనకు అవకాశమే ఇవ్వట్లేదు. ఇంకా అవసరమైతే మీ మీదే కేసు పెట్టిస్తామని కూడా బెదిరిస్తున్నారు అధికారులు.
ఓకే. ఆహా. అబ్బో.
మీ మీద కౌంటర్ ఫైల్ కేసు పెట్టిస్తాం వాళ్ళ దగ్గర అని సిఐ గారు, ఎస్ఐ గారు మొత్తం అంటున్నారు.
అక్కడ సిఐ పేరు ఏంటి బ్రదర్ అక్కడ?
అంటే మరి సిఐ పేరు గుర్తులేదు సార్ నాకు, ఆయన పేరు.
Okay, no problem, no problem.
అట్లా జరిగింది సార్ ఆ రోజు. ఇది 30 తారీఖు సార్ జరిగిన సంగతి.
Okay.
30 తారీఖు రాత్రి జరిగింది. రాత్రి 10 గంటలకు మా కేసు ఫైల్ అయింది సార్ ఇది.
సో మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏమైనా కాంటాక్ట్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు ఏమైనా కేసు ఏమైనా వేసిన తర్వాత ఎవరైతే ఈ గొడవ దిగారో వాళ్ళు ఏమైనా మీతో మాట్లాడారా తర్వాత?
సార్ యాక్చువల్లీ ఏం జరగాలి సార్ ఇక్కడ, ఇప్పుడు గాయపడిన వాళ్ళు కనీసం డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసు వాళ్ళు తీసుకుని వెళ్ళి అడ్మిట్ చేయాలి.
అడ్మిట్ చేయాలి, అవును.
మమ్మల్ని అడ్మిట్ చేయనిస్తా, మేము మమ్మల్ని పోనిస్తలేరు, పైగా వాళ్ళు తీసుకెళ్తలేరు.
వాళ్ళ ఆరోగ్య పరిస్థితి బీపీ డౌన్ అయ్యి చెమటలు బట్టి శరీరం అంతా కింద వాళ్ళ ఆరోగ్యం పాడైపోయిందట.
ఓకే.
అయినప్పటికీ కూడా మేము వాళ్ళని ధైర్యం చెప్తూ వాళ్ళని ఆ విధంగానే వాళ్ళు పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చినా కూడా వాళ్ళు తీసుకెళ్తారు, మనం తీసుకెళ్తే లాభం ఉండదని హాస్పిటల్.
ఓకే.
ఈ విధంగా భయంకరమైన పరిస్థితి 30 తారీఖున మేము ఎదుర్కొన్నాము. అయినప్పటికీ కూడా ఆ రోజు మనకి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు చేతికి, అంతసేపు ఉన్నప్పుడు కూడా.
ఓకే. మరి ఎప్పుడు ఇచ్చారు?
తిరిగి ఉదయము మేము 11 గంటలకి మేము వెళితే అది కూడా మేము వెళ్ళి మేము దాదాపు 70 మంది వెళ్ళాం సార్.
ఓకే, మీరు వెళ్తే మీరు ఎంతమంది వెళ్ళారు బ్రదర్ మీరు?
70 మంది.
ఓకే.
70 మంది పోలీస్ స్టేషన్ లో ఉన్నాము
ఓకే. మన తరఫు నుంచి ఎవరైనా లీడర్స్ వాళ్ళు ఎవరైనా వచ్చారా మన తరఫు నుంచి?
సార్. వాస్తవానికి లీడర్స్ కేవలము క్రైస్తవులు, క్రైస్తవ సంఘ పెద్దలు ఏం సార్, సంఘాల్లో ఉన్నటువంటి కౌన్సిల్ మెంబర్స్ చాలా మంచిగా సపోర్ట్ చేశారు.
ఓకే.
వారు ధైర్యం చెప్పకపోతే నిజంగా ఆ 12 మంది కూడా మరి ఆరోగ్యం క్షీణించిపోయేది. వాళ్ళు అన్ని విధాలుగా సహకరించారు సార్. అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు, కుర్తురాల చెరువు, తర్వాత నాగర్దొడ్డి, తర్వాత ఎల్కూరు, ఈ నీల్పల్లి, మద్దెలబండ, మరి మల్దకల్లు, తర్వాత అమరాయి, ఇలాంటి సంఘాల నుంచి ఇమ్మీడియట్ గా తెలిసిన వెంబడే చర్చ్ కౌన్సిల్ మెంబర్స్ వచ్చారు సార్.
ఓకే.
చాలా సంతోషం అనిపించింది వాళ్ళు వచ్చినప్పుడు.
Wonderful, wonderful. కానీ వీళ్ళు పోలీస్ వాళ్ళు ఇలా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. సో దీంతో పాటు ఇంకా కనీసం మీ తగిలిన గాయాలకు కూడా వాళ్ళు సరిగా ట్రీట్మెంట్ ఇవ్వకపోవడం అనేది అది ఇంకొక. అయితే మీరు ఇప్పుడు ఓకే రైట్, ఇప్పుడు మీరు ఈ ఎఫ్ఐఆర్ తీసుకున్నప్పుడు వాళ్ళేమైనా మాట్లాడారా మళ్ళీ ఆ టైంలో?
ఎఫ్ఐఆర్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఒకటి చెప్పారు సార్, రాజీ పడండి మీకు బాగుంటుందని మాకు అడిగారు.
ఓకే.
కానీ మేము ఒకటి చెప్పాం సార్, ఇది ఒక్కసారి కాదు, ఇప్పటికీ చాలా సార్లు అదే గ్రామంలో అయింది సార్. చాలా సార్లు వాక్యం లేకుంటే ప్రేయర్ జరిగే దగ్గరకు వచ్చి వాళ్ళు దాడి చేసిన రోజులు కూడా ఉన్నాయి. రికార్డ్స్ ఉన్నాయి మన దగ్గర, వీడియో రికార్డ్స్.
ఓకే. ఆహా, ఓకే.
అంతకుముందు పరిచర్య చేస్తే మైక్, చర్చిలో మైక్ పెడితే ఎన్నో ఇబ్బందులు. చర్చి మీదకి వెళ్ళి మరి ఒక ఏమంటారు సార్ అది, పసుపు జెండా కట్టి మనల్ని అవమానపరిచిన రోజులు కూడా చాలా ఉన్నాయి ఆ ఊర్లో.
ఓకే. ఆహాహా.
ఇలాంటి పరిస్థితుల మధ్య అక్కడ క్రైస్తవులు చాలా భయపడుతూ బతుకుతున్నారు. నిజంగా చెప్పాలంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు వచ్చి మాకు సపోర్ట్ చేయడానికి కూడా భయపడ్డారు.
ఆహా, ఓకే.
మేము మేము ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళితే మమ్మల్ని బ్రతకనిస్తారో లేదా ఊర్లో అని కూడా భయపడ్డారు సార్ మన క్రైస్తవులు ఆ మద్దెలబండ గ్రామంలో.
ఆహా! ఓకే. ఎంతమంది ఫ్యామిలీస్ ఉంటారు బ్రదర్ అక్కడ?
అంత భయం. అక్కడ దాదాపు ఒక 60 కుటుంబాలు ఉంటాయి సార్ క్రైస్తవులు.
60 కుటుంబాలు ఉంటాయి. ఓకే. ఆ గ్రామంలో ఎంతమంది ఉంటారు మాక్సిమం జనాభా మాక్సిమం?
60 కుటుంబాలు
ఏమైనా?
మాక్సిమం అంటే ఒక 1500 మంది, 1200 మంది నుంచి 1500 మంది వరకు ఉండొచ్చు.
ఓకే. అందులో ఒక 60 కుటుంబాలు ఉంటారు మన వాళ్ళు.
60 కుటుంబాలు మన క్రైస్తవులు ఉంటారు సార్.
ఎన్ని చర్చెస్ ఉన్నాయి బ్రదర్ ఆ ఊర్లో?
అక్కడ ఉండేది ఒక్క చర్చే ఉంది, చర్చి బిల్డింగ్ ఒకటే ఉంది సార్.
ఆహా! ఓకే.
అందరు అక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకుంటారు.
ఆహా! ఎవరు బ్రదర్ పాస్టర్ అక్కడ?
పాస్టర్ అక్కడ రవికుమార్ అని ఉన్నాడు సార్.
రవికుమార్.
తర్వాత సీనియర్ పాస్టర్ ఏసన్న అని కూడా ఉన్నాడు సార్.
ఓకే. రవికుమార్ ఇంకా ఏసన్న గారు. ఓకే. ఆహాహా!
ఏసన్న సీనియర్ పాస్టర్, రవికుమార్ ఉన్నాడు సార్ అక్కడ.
ఓకే. ఎంబీ చర్చేనా?
అది ఎంబీ అంటే ఎంబీ చర్చ్ సార్, అది Mennonite Lutheran church.
అచ్చా అచ్చా. Okay. Okay. ఆహాహా! సో ఇప్పుడు మొత్తానికి అయితే ఇప్పుడు ఒక మ్యాటర్ అయితే కొంచెం క్లియర్ అయిందన్నమాట ఇంకా ప్రస్తుతానికైతే.
ప్రస్తుతానికి ఫైర్ దగ్గర వచ్చింది. ఇప్పుడు వాళ్ళు కూడా బయటనే ఉన్నారు సార్.
మ్మ్.
వాళ్ళ మీద ఇంకా ఏం ఎంక్వైరీ తీసుకోలేదు,
ఇంకా ఎంక్వైరీ తీసుకో, మళ్ళీ ఎఫ్ఐఆర్ రాసిన తర్వాత ఇప్పుడు దాకా ఎంక్వైరీ తీసుకోలేదా?
తీసుకోలేదు ఇంకా.
ఆహా!
మరి కనీసము సీన్ దగ్గరకు వచ్చి సీన్ రికార్డు కూడా చేయలేదు డిపార్ట్మెంట్ వాళ్ళు.
సీన్ కూడా రికార్డ్ చేయలేదు. ఓకే.
చేయలేదు ఇంతవరకు.
ఇప్పుడు
ఇప్పుడు ఈరోజు 4 రోజులు అయింది, ఇంతవరకు ఏం చేయలేదు
ఓకే. సో ఇప్పుడు మీరు ఒకవేళ కనుక ఇది దానికి ఏమంటారంటే ఆ పై ఆఫీసర్స్ సిఐ కాకుండా మీరు దానికి డిఎస్పీ ఆఫీస్లో పోయి ఏమైనా మాట్లాడారా?
సార్. మేము యాక్చువల్లీ ఈ విధంగా జరిగిన తర్వాత మళ్ళా 31st రోజు మేమంతా మరల క్రైస్తవులంతా కూడుకున్నాం సార్ మండల హెడ్ క్వార్టర్లో.
ఓకే.
ఒక 100 మంది దాకా కూడుకున్నాము చర్చిలో, ఎంబీ చర్చ్ దగ్గర.
మ్మ్. మ్మ్.
కూడుకున్న తర్వాత కొంత కార్యాచరణ చేయాలి, ఈ విధంగా జరుగుతుంది, మనం ప్రొటెక్షన్ లేదు, మనం ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, సేవకు వెళ్తే ఏ విధంగా వెళ్ళాలి, సేవకు వెళ్ళాలా వద్దా అనేటువంటి తీర్మానాలు కూడా జరిగాయి.
మ్మ్. అవును అవును అవును.
ఒకవేళ వెళితే ఎట్లా పోవాలి, ఎంత ప్రొటెక్షన్తో పోవాలి, ఏ విధంగా వెళ్ళాలి అని కూడా చాలా మంది సలహాలు ఇచ్చారు.
ఓకే.
తర్వాత ఇవి ఇంక ముందు ఎప్పుడు జరగకుండా కొంచెం మనం పోలీస్ పెద్దలతో మాట్లాడాలని కూడా తీర్మానించుకొని డిఎస్పీ దగ్గరికి వెళ్ళాం సార్.
మ్మ్. ఓకే.
డిఎస్పీ దగ్గరికి వెళ్తే డిఎస్పీ గారు మాకు మంచి సలహాలు ఇచ్చిండు.
ఓకే.
ఒకటి సలహాలు ఇవ్వడమే కాదు, మరి మేము అడిగినటువంటి దానికి కూడా ఆయన సరిగా జవాబు చెప్పలేదు డిఎస్పీ సార్.
మ్మ్. ఓకే. ఆహా.
అంటే మేము కనీసం మాకు ప్రొటెక్షన్ లేదు సార్, ఈ విధంగా చాలాసార్లు జరిగింది, ఏదో అప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు మాత్రమే చర్యలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి కానీ చర్యలు తీసుకోవడం లేదు అని కూడా చెప్పినా కూడా వాళ్ళు ఏం సరిగా స్పందించలేదు.
మ్మ్. ఓకే. మ్మ్.
డిఎస్పీ వరకు వెళ్ళాము.
ఓకే.
డిఎస్పీ నుంచి అయితే మీకు రెస్పాన్స్ అయితే బాగా వచ్చి మంచిగా వచ్చింది. కనీసం మీకు హామీ లాంటిది ఏమైనా ఇచ్చింది అనుకుంటా కదా?
హామీ ఏమి ఇవ్వలేదు సార్, వాళ్ళు ఏం హామీ ఇవ్వట్లేదు.
హామీ ఏమి ఇవ్వలేదు.
మేము హామీ వాళ్ళు హామీ ఇచ్చే పరిస్థితులు కూడా లేరు డిపార్ట్మెంట్.
ఆహాహా, ఓకే ఓకే. సో
వాళ్ళకి కూడా ప్రెజర్స్ ఉన్నాయి అనే మాట వినబడుతుంది. ఏం ప్రెజర్స్ ఉన్నాయో మనకు తెలియదు. లా అండ్ ఆర్డర్ కాపాడే వాళ్ళకి ఏం ప్రెజర్స్ ఉంటాయి సార్?
వాళ్ళకేం ప్రెషర్స్ ఉంది? అవును, ప్రెషర్స్ అంటే ఇప్పుడు యూపీ బీహార్ అంటే అర్థం చేసుకుంటాం ప్రెషర్స్ ఉంటాయని. మన తెలంగాణలో ఏం ప్రెషర్స్ ఉన్నాయో వాళ్ళకు? అయినా కూడా
వాళ్ళకి ఏమిటికి లొంగిపోవాలా వాళ్ళు? ఎవరు వాళ్ళని బెదిరించేటోళ్ళు? ఆఫీసర్స్ ఎవరు సార్ బెదిరించేది?
ఎవరు బెదిరించారు. కానీ వీళ్ళు ఇప్పుడు ఎవరైతే ఈ దాడికి దిగారు కదా బ్రదర్, ఈ దాడికి దిగిన వాళ్ళు వాళ్ళు ఏమైనా సంస్థకు సంబంధించిన వాళ్ళ లేకపోతే క్యాజువల్ ఆ ఊరు వాళ్ళేనా?
ఊరు వాళ్ళే సార్. వాళ్ళకి సమస్య లేకపోవచ్చు, సమస్యలు లేవట. అది చిన్న గ్రామం కాబట్టి ఆ ఊరి వాళ్ళే, ఏ సమస్యలు లేవు అక్కడ.
ఓకే ఓకే
మనం ఏ సమస్యను కూడా బ్లేమ్ చేయలేము కదా, అక్కడ ఏం ఆధారం లేనప్పుడు.
ఓకే, అవును అవును అవును.
అట్లా
ఓకే బ్రదర్, మొత్తానికి అయితే ఇంకా మీరు అందరూ ఇప్పుడైతే బ్రదర్స్ వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా ఇప్పుడు? వాళ్ళకి ఎట్లుంది వాళ్ళ పెయిన్, ఇంకా దానికి ఏటో వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి?
లేదు సార్, వాళ్ళకు మేము అడ్మిట్ చేసినాము, మేమే సొంతంగా ఖర్చులు కూడా కొంచెం కొంచెం సాయం చేస్తున్నాము.
ఓకే
ఆ విధంగా ముందుకు వెళ్తుంది. మరి వాళ్ళు కోలుకొని ప్రభు సన్నిధానంలో మరలా పరిచర్యలో ఉండి దేవుని యొక్క సువార్తను వ్యాప్తి చేయాలని కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహకరిస్తున్నాం sir.
okay okay brother, okay. అయితే మీరు ఒక పని చేయండి బ్రదర్, నేను మీకు డెఫినెట్గా మీకు టచ్లోనే ఉంటాను నేను. మీరు సో మీకు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దానికి సంబంధించిన ఒక 2-3 వీడియోస్ ఏదైతే ఉన్నాయో నాకు ఒకసారి పంపించండి.
వాట్సాప్ పంపాలా సార్?
షూర్ షూర్, యా పంపించండి. So will definitely will discuss about this and if it is possible.
sir sir 12 మంది సేవకుల పేర్లు చదువుతా సార్.
Sir.
ఒకసారి 12 మంది సేవకులు వాళ్ళు సువార్తకు వెళ్ళిన వాళ్ళ పేరు చదువుతాను.
అవును, చదవండి చదవండి ఒకసారి చదవండి.
సుదర్శన్ గారు సార్,
సుదర్శన్, ఓకే. ఇంకో బ్రదర్, ఏజ్ ఏ వయసులో ఉంటారు వాళ్ళు?
రాజు.
ఇప్పుడు ఎవరైతే ఈ దాడికి దిగారో వాళ్ళ వయసు సుమారు ఏ ఏ రేంజ్ లో ఉంటుంది?
ఇప్పుడు దెబ్బలు తిన్న వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ 25 నుంచి 35 మధ్యలో ఉంటారు సార్.
దెబ్బలు తిన్నవారు.
దెబ్బలు తిన్న వాళ్ళు యంగర్స్ అనమాట.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర వచ్చిన ఈ ఎవరైతే మీరు ఏదైతే సువార్త చేస్తున్నారో ఆ పిల్లలందరూ మీకు సంబంధించిన వాళ్ళ, లేకపోతే ఇంకా మన దగ్గర చాలా మంది వేరే బ్రదర్స్ కూడా వస్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు ఫలానా ప్లేసెస్ నుంచి, యంగ్ ఆర్మీ అని లేకపోతే.
సార్ ఇప్పుడు ఇక్కడ ఏమై సార్ అంటే మాకు మెనోనైట్ సంఘాలు ఉన్నాయి కదా, భారతదేశం అంతా కూడా ఉన్నాయి.
అవునవునవును అవును.
భారతదేశంలో మా చర్చెస్ ఇంటర్ కనెక్షన్ తో ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్ళి సేవ చేయొచ్చు, పరిచర్య జరుగుతుంది.
అవును
ఏం సార్, ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటుంది, district to district, state to state కూడా మాకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి సేవకులకు.
అవును అవును అవును.
మేము ఇప్పుడు మేము ఆంధ్రలోము లేకపోతే తెలంగాణలోము మరి మహారాష్ట్రలోము అనేది తేడా లేదు సార్.
ఎస్.
ఎక్కడికైనా మా సంఘాలు ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి పరిచయం చేయాలి.
అవునవును.
మేము డినామినేషనల్ వర్కర్స్ కాబట్టి డినామినేషన్ మాకు అదులేం ఉండవు, టెరిటరీ ఉండదు మాకు.
ఓకే. అవును అవును.
అట్లా సార్ మా సేవకులు ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి సేవకులందరూ కూడా మెనోనైట్ సోదరులే.
ఓకే. ఆహా
వాళ్ళు ఎంతో ఆసక్తితో వాళ్ళు సువార్త చేసేటువంటి వాళ్ళు.
ఆహా. ఓకే. షూర్ షూర్. అది పేరు చెప్తున్నారు కదా బ్రదర్ ఒకసారి, ఎవరు ఏమేం పేరు?
సుదర్శన్ గారు, రాజు గారు, ఎలీషా గారు, సురేష్ గారు, జేసు గారు, యోహాన్ గారు, బాలరాజు గారు, తిమోతి గారు, మోజెస్ గారు, అజయ్ గారు, యెహోషువ గారు, ఎల్లప్ప గారు.
ఓకే. ఎల్లప్ప గారు. ఓకే. సో వీళ్ళందరినీ కొట్టారు.
అందరినీ కొట్టారు సార్.
అందరికీ పెద్ద గాయాలే నేను.
పెద్ద గాయాలైనాయి సార్, చాలా తీవ్రంగా అది కనబడని గాయాలు కూడా అయినాయి.
అబ్బా.
మరి దేవుడు వాటిని స్వస్థపరచాలి, వారికి మంచి బలం ఇవ్వాలి, ఆరోగ్యం ఇవ్వాలి సార్.
మనిషి రోజు రోజుకి క్రూరంగా మారుతున్నాడు బ్రదర్. ఎందుకు మారుతున్నాడు అనేది ఆయనకు ఆ ఫీలింగ్ అర్థం కావట్లేదు. ఈ మతం ముసుగులో ఎట్లా మనిషి తయారైపోయాడు అని అంటే ఇంకా ఆయనకు ఆయన తప్ప వేరే వాళ్ళందరూ దుర్మార్గులు లాగానే కనిపిస్తున్నారు. So yeah, whatever it may be, మనమైతే ప్రార్థన చేద్దాం బ్రదర్ దాని గురించి. ఇలాంటి వాళ్ళు కూడా డెఫినెట్గా మారాలి.
తప్పకుండా.
ఇంకా ఇలాంటి వాళ్ళు మారితేనే ఇంకా దేవుని సేవలు ఇంకా ఎదుగుతారు బాగా వీళ్ళు.
నిజమే.
సో బ్రదర్స్ వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తాం డెఫినెట్గా.
తప్పకుండా
ఇంకా డెఫినెట్గా బ్రదర్ ఈ కాల్ ఏదైతే ఉందో నేను మీ పర్మిషన్ ద్వారా యూట్యూబ్లో పెట్టాలనుకుంటున్నాను.
తప్పకుండా సార్, తప్పకుండా. ఎవరు welcome.
Sure, thank you so much brother. So మరొకసారి నేను మీకు డెఫినెట్గా కాల్ చేస్తాను మీకు, ఓకేనా బ్రదర్?
Right sir,
ఆ వీడియో ఏదైతే ఉందో ఫొటోస్ ఒకసారి పంపించండి బ్రదర్ నాకు, ఓకేనా?
తప్పకుండా. ఓకే సార్, పంపిస్తాను.
Yeah, thank you so much brother.
క్రైస్తవ సమాజానికి కలుగుతున్నటువంటి ఇబ్బందులను బట్టి యునైటెడ్ ఇండియన్ క్రిస్టియన్ జేఏసీ తరపున మద్దెల బండకు వెళ్ళి ప్రత్యేకంగా మల్దకల్లో మీటింగ్ ఏర్పాటు చేసి ఒక కార్యాచరణ ఏర్పాటు చేయాలి అని తీర్మానించిన తర్వాత సోమవారము గద్వాల ప్రాంతంలో మరి శాంతియుత ర్యాలీ ఒలివ చర్చి మొదలుకొని అంబేద్కర్ చౌరస్తా, గాంధీ చౌక్ మీదుగా మరి ప్రత్యేకంగా కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ శాంతియుత ర్యాలీ చేయాలని యునైటెడ్ ఇండియన్ క్రిస్టియన్ జేఏసీ తరఫున జిల్లా ప్రెసిడెంట్గా ఈ యొక్క ప్రత్యేకమైన కార్యక్రమానికి శాంతి ర్యాలీకి పిలుపునిస్తున్నాం. మరి జిల్లా స్థాయిలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా మరి క్రైస్తవ నాయకులు భారీ ఎత్తున వస్తున్నారు. కాబట్టి మరి మన తెలంగాణ మరి ప్రత్యేకమైనటువంటి క్రైస్తవ సమాజం స్టేట్ లెవెల్లో గద్వాల ప్రాంతాన్ని ప్రత్యేకంగా వారందరూ కూడా మరి క్రైస్తవ సమాజం వారి యొక్క స్వరం వినిపించడానికి భారీ ఎత్తున కదిలి వస్తున్న సందర్భంలో మరి యొక్క శాంతియుత ర్యాలీ నిర్వహించడానికి డిఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చాం వారి అనుమతి కొరకు. మరి ఈ సమయం అందు వారి అనుమతి పొందిన తర్వాత ప్రతి సంఘానికి మేము ఇచ్చేటువంటి ఆహ్వానం మేరకు మరి పెద్దలతో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి యుఐసి జేఏసీ తరఫున మా అందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాం.